Welcome to Moracles, the land of magical stories that teach us kindness, honesty, and courage.
ఈరోజు మనం చూసే కథ అడవి స్నేహితులు.
తాతయ్యా, నాకీరోజు ఏం తోచట్లేదు. నాకీరోజు ఏదైనా కొత్తగా నేర్చుకోవాలనుంది.
అలాగే అర్జున్, నీకు ఒక కథ చెప్తాను.
కథలు వద్దు తాతయ్యా, కొత్తగా ఏమైనా చేద్దాం.
అయితే ఈరోజు మనం అడవికి వెళ్ళి అక్కడ జంతువుల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం.
అడవికి వెళదామా? భలే భలే, వెళదాం పద తాతయ్య.
చిన్నగా నడువు, పరిగెత్తకు, పడిపోతావు.
అడవి చాలా బాగుంది తాతయ్య.
అప్పుడేనా? అడవిలోపల ఇంకా చాలా బాగుంటుంది. రకరకాల జంతువులుంటాయి. చాలా అందంగా ఉంటుంది.
ఆ కుందేలును చూడు. ఇది గడ్డిని తింటూ అడవిని సాఫీగా ఉంచుతుంది. ఇలా ప్రతి జీవి ఒకదానితో ముడిపడి ఉంటుంది. చిన్నగా అర్జున్, పడిపోతావు.
ఆ నక్కను చూడు అర్జున్, ఇది తెలివైన వేటగాడు. చిన్న జంతువుల సంఖ్యను నియంత్రిస్తుంది. చూడర్జున్, ఈ చిన్న జింకపిల్ల కూడా ఎంత అందంగా ఉంది. ప్రతి చిన్న జీవికి కూడా ఇక్కడ ప్రాధాన్యముంది. ఈ చిన్న జింకపిల్ల అడవికి జీవమిస్తుంది. చిన్నదైనా పెద్ద సహాయం చేస్తుంది.
ఆ తోడేళ్లను చూడు. ఇవి గుంపుగా వేటాడుతాయి. మనకు కలిసి పనిచేయడం నేర్పుతాయి.
చూడు అర్జున్, అదిగో పులి. ఇది అడవికి రక్షకుడు. ఇది బలమైనది, జ్ఞానవంతుడు. బలహీనమైన జంతువులను వేటాడి అడవిలో సమతౌల్యం ఉంచుతుంది.
చూడు అర్జున్, ఆ మొసలి ఎంత నిశ్శబ్దంగా నీటిలో ఉంది. ఇది నదిని కాపాడుతుంది. నీటిలో ఎక్కువ చేపలు లేకుండా సమతౌల్యం ఉంచుతుంది.
అర్జున్, ఆ ఉడతను చూశావా? అది చెట్టు చెట్టు దూకుతూ గింజలు సేకరిస్తుంది. గింజలను చల్లడం వల్ల కొత్త చెట్లు మొలుస్తాయి. ఆ చిలకను చూడు అర్జున్, ఇవి అడవిలో సందేశాలు తీసుకెళ్లేవి. రంగురంగులుగా ఉండి అందరికీ ఆనందం పంచుతాయి. ఆ ఏనుగు చెరువులో స్నానం చేస్తుంది చూడు. ఇది చెట్లను తొక్కుతూ కొత్త దారులు, నీటి గుంటలు తయారు చేస్తుంది. అందువల్ల అన్ని జంతువులు బతుకుతాయి. ఏనుగుల కుటుంబం కలిసి నడుస్తోంది చూడు. అడవిలోని కుటుంబాలు కూడా మనలాగే ఐక్యంగా ఉంటాయి.
పాము మెల్లగా జారుతూ పోతుంది చూడు. పాము కూడా అడవికి సహాయం చేస్తుంది. ఇది ఎలుకలు తిని చెట్లను కాపాడుతుంది. ప్రతి జీవి ప్రకృతికి అవసరమే.
ఆ కోతిని చూడు, ఎంత ఆడుకుంటుంది చూడు. ఇవి మనకు ఆసక్తిగా ఉండడం, జీవితం ఆనందంగా గడపడం నేర్పుతాయి.
ఆ నెమలి రెక్కలు చూడు అర్జున్, ఎంత అందంగా ఉన్నాయి. ఇవి మనకు ప్రకృతి అందాన్ని ఆస్వాదించడం నేర్పుతాయి. ఆ తేనెటీగలు చూడు, ఇవి పూల నుండి తేనె సేకరిస్తాయి. చెట్లు, పూలు పెరగడానికి ఇవే సహాయం చేస్తాయి.
ఇదిగో ఈ సీతాకోక చిలుకలు చూడు. ఇవి కూడా తేనెటీగల లాంటివే. ఇవి అందాన్ని, జీవాన్ని పంచుతాయి.
ఆ సింహం చూడు, ఎంత గర్వంగా ఉంది. ఇది ధైర్యానికి, శక్తికి చిహ్నం. సింహం గర్జించినప్పుడు మొత్తం అడవి వినిపిస్తుంది.
చూడు అర్జున్, ఆ కప్ప నీటిమీద కూర్చుంది. ఇది పురుగులను తింటుంది. అలా అడవిని శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచుతుంది.
ఆ అడవి పంది నేలను తవ్వుతూ ఉంటుంది చూడు. అలా నేల సారవంతంగా మారుతుంది. కొత్త మొక్కలు మొలుస్తాయి.
చూడు అర్జున్, రాత్రి అయ్యాక ఆ గబ్బిలాలు ఎగురుతున్నాయి. ఇవి పూలకు తేనె సేకరించడంలో సహాయం చేస్తాయి. పురుగులను తింటూ అడవిని శుభ్రంగా ఉంచుతాయి.
చూడు అర్జున్, ఆ చిన్ని పిట్ట ఎంత బిజీగా ఉంది. పువ్వు నుంచి పువ్వుకు ఎగురుతూ తేనె తాగుతుంది చూడు. ఇది పూలకు జీవమిస్తుంది. ప్రతి చిన్న జీవి ప్రకృతికి ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది. చీకటి పడుతుంది. ఇంకా ఇంటికి వెళ్దామా అర్జున్?
Thank you తాతయ్య, అడవి గురించి, అందులో ఉండే జంతువుల గురించి చెప్పినందుకు.
పిల్లలు, మీరు కూడా ఇంట్లో వాళ్లతో కలిసి మీకు దగ్గర్లో ఉన్న జూ పార్క్కి వెళ్ళి అందులో ఉండే అడవి జంతువుల గురించి చూసి తెలుసుకోండి.
Thank you for watching. We hope you liked the story. Don't forget to like, share, and subscribe. See you soon. Bye-bye.